హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అబ్బా లత హాయ్ చెప్పు బా.
Hi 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 hi.
అబ్బా లత ఇప్పుడే నిద్రలోంచి లేచిందనమాట. నేను చిన్న మాత్రము బయటికి వెళ్ళేసి బిర్యానీలు అయితే తీసుకొని వచ్చినామన్నమాట. ఎందుకంటే ఈరోజు సండే అంటే ఫన్ డే అనమాట. అంటే ఫన్ చే హ్యాపీగా ఉండే రోజు కాబట్టి ఈరోజు కూడా ఇంటి పని కోసం చేయడానికి వర్కర్లు ముందుకు వచ్చినారనమాట. అసలైతే రారు వర్క్ చేయడానికి వస్తారా చిన్న?
సండే రోజు రారు.
సండే రోజు రారు, మేము కూడా వెళ్ళే వాళ్ళం కాదు సండే రోజు. ఈ రోజు వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళ కోసం స్పెషల్గా అయితే బిర్యానీ అయితే చేయడం అయితే ఇంట్లో కుదరలేదనమాట. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు, మేము పనుల దగ్గర అటు ఇటు చూసుకోవాలి కాబట్టి మాకు కుదరలేదు కాబట్టి బిర్యానీలు అయితే తీసుకొని వచ్చాం అనమాట. మేము కూడా అందులోనే బిర్యానీలు తెచ్చుకున్నాం. ఎందుకంటే మళ్ళీ మనకు ఇంటికాడ వండుకోవడం అంతా కుదరదు కాబట్టి ఒక దానిలో మూడు అంటే ఇంట్లోకి, ఒక దానిలో నాలుగు అంటే ఒక సెక్షన్ వర్క్ చేసే వాళ్ళకి
ఒక బ్యాచ్కు నాలుగు, ఒక బ్యాచ్కు మూడు.
వాళ్ళకి ఏడు, మాకు మూడు అన్నమాట. ఎందుకంటే మా ఇంట్లో కూడా ఈరోజు ఏం వంట చెయ్యట్లేదు. ఓలైనా లోమిడాలా బిర్యానీ తింటావా? తింటావా బిర్యానీ తింటావా? మా వాడు బిర్యానీ తింటాడంట చూడండి. ఇక వెంటనే మేమైతే వాళ్ళకి ఇచ్చేస్తాం, ఎందుకంటే ఇప్పుడు భోజనం టైం అయిపోయింది కాబట్టి. కాకపోతే కొద్దిగా ముందుగానే తెచ్చేసినాం అనమాట. ఎందుకంటే మనం టయానికి పోతే వాళ్ళు ఆకలి మీద ఉంటారు కాబట్టి మనం తెచ్చే వరకు లేట్ అవుతుందని ఒక అరగంట ముందే తెచ్చి ఇంట్లో పెట్టుకుని ఇప్పుడు అయితే బ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నా. మరి ఇక లేట్ చేయకుండానైతే అక్కడికి వెళ్ళి వాళ్ళకైతే మనం బిర్యానీలు అయితే ఇచ్చేసి వచ్చేద్దాం. మన ఇంటి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇంకా పని చేస్తూనే ఉన్నారు. ఒకటి అయిపోయినా కూడా పని చేస్తున్నారు. అది వాళ్ళు భోజనం కోసం వెయిట్ చేస్తున్నారు, పాపం ఆకలి అవుతున్నట్టుంది.
గడ్డ కట్టకుండా
జల్లి పడుతున్నారు ఇసుక. పైన టెర్రస్ మీద జరుగుతుంది అనమాట పని. ఈ బాబునైతే ఎత్తుకొని వచ్చిన, కొంచెం ఎండ ఉంది కదా, నేను తీసుకురానని చెప్పినా కాకపోతే వాడు ఏడుస్తున్నాడని తీసుకొని వచ్చిన అనమాట. పై ఇంట్లో పని చేస్తున్నారు. ఆయా ఆయా బిర్యానీ ఆయా. మనకు లోపలికి వెళ్ళడానికి లేదన్నమాట. లోపల డిజైన్ వేస్తున్నారు. అది మనకు లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ కూడా లేదు, అలౌడ్ లేదు, వర్క్ చేస్తున్నారు కాబట్టి. చిన్న పైకి పోతున్నాడు వాళ్ళ మేస్త్రికి ఇవ్వడానికి.
అయిపోయినా
నేను అదే చెప్పిన అన్న, మళ్ళా అతుకులా పడుతుందేమో అని అయిపోయిన తర్వాత తింటారులే అని. ఇది నాలుగే కదా, నాలుగు ప్యాకెటే కదా.
రెడీ పెడతానాలే.
అది పైన టెర్రస్ మీద అలుకుతున్నారు అనమాట. ఎందుకంటే మనకు అతుకులు గొతుకులు కారకుండా అలుకుతున్నారు అనమాట. అది అయినా కూడా సండే రోజు
స్లాబ్ మీద పొర పడింది, మళ్ళీ స్లాబ్ ఎక్కువ వచ్చింది.
అవునవును,
పొర కూడా పడింది.
అది పైన అలుకుతున్నారు అంతా, ఎందుకంటే వర్షం పడ్డా కూడా కిందికి కారకుండా అనమాట. ఇంకా మనకి పైకి ఎక్కడానికి స్కోప్ లేదు, అన్న ఒక్కడు కాబట్టి పైకి ఎక్కేసింది, మనం ఎక్కలేం. బాబున్నాడు మళ్ళీ ఇబ్బంది పడతాడు కాబట్టి మనం కిందికే పోదాం. ఇది పైన అలుకుతున్నారనమాట, పైన అలుకుతున్నారని చూపిస్తాను. అది ఇంతకుముందు ఇది లేదు, అలకలేదు, దానివల్ల కింద ఇంట్లో కొంచెం చెమ్మ చెమ్మలాగా వచ్చింది. ముందటైతే ఎక్కువ కారింది కదా చిన్న,
ఇక్కడ కారుతానే అది ఎక్కువ
అందుకోసమని బదిలాడి తీసుకొచ్చినాం ఈ మేస్త్రిని. ఈ మేస్త్రి మనకు బాగా క్లోజ్, మన ఎదురింట్లోనే ఉంటారు. అవి ఎందుకు పడేస్తున్నావు, దానిలో పెడతారేమో చిన్న,
అవసరం లేదు.
అలికేటప్పుడు అందులో పడితే సిమెంటు
అది కొత్త ఇండాలి కావాలంటే
ఉన్నాయి. ఆ వాడినది పడేసినాడు సిమెంటు, స్పాంజి స్పాంజి
స్పాంజీలే. ఆహా ఆహా
టవల్ కడితే ఉండలేదన్నమాట.
కొత్త నీళ్ళు పెట్టాలి కదా బాగా.
అన్న ఎన్ని రోజులు పట్టాలన్న నీళ్ళు? వారం పట్టాలనా? రేపటి నుంచి ఎక్కొచ్చా పైకి? పొద్దున్న ఎక్కొచ్చా? ఒక వారం వరకు నీళ్ళు పట్టాలంట, అప్పుడే క్యూరింగ్ అవుతుందంట. మెల్లిగా దిగుదాం.
పైకి రండి.
పని చేస్తానే ఉన్నారు పాపం, టైం అయినా కూడా, ఎందుకంటే అది అతుకులాగా పడుతుంది కాబట్టి మొత్తం క్లియర్ చేసిన తర్వాతనే తింటామని బిర్యానీ తెచ్చినా కూడా పక్కన పెట్టేసినారు. ముందు తిండి కాదు, మా ముందు మాకు పని కావాలంటున్నారు వాళ్ళు. ఎందుకంటే ఏదైనా పని చేస్తే కూడా వీళ్ళు బాగా చేసినారని వాళ్ళు చెప్పుకోవాలి, ఫలానా వాళ్ళు చేసినారని. లేకపోతే అది సరిగ్గా రాలేదనుకోండి, మనం ఉన్నన్ని రోజులు వాళ్ళని తిట్టుకుంటాం. కాబట్టి ఎవరైనా వర్క్ చేసే వాళ్ళు పర్ఫెక్ట్గా చేయాలని అనుకుంటారు కదా. నిన్ను కాదేమో చిన్న,
ఓకే రాజేష్, ఒకరిని పైకి పిలుస్తాను.
అంత గజిబిజి గజిబిజిగానే ఉంది, ఇంకా అంత క్లియర్ అయ్యే వరకు ఇంకా చాలా టైం పడుతుందేమో. అది ఆ పైపులన్నీ మిగిలినవి కదా,
ఏ దానికి పెట్టద్దు, దిమ్మేకు దిమ్మేకు లైట్ పెట్టద్దు.
దిమ్మి పెట్టాలి ఎంట్రన్స్లోనా? చిన్న ఇక్కడ క్రాక్ వచ్చింది చూడు గోడకు కొంచెం, అయ్యో దీనికి ఓహో ఒక్కసారి కాదు రెండు మూడు చోట్ల వచ్చింది.
ఎక్కడికి రాకొచ్చింది ఇదే పూత పట్టింది ఈడ అంతే అండి, ఇంకా ఇక్కడ లేదు.
ఆ పైన కూడా చూడు.
ఆడనా అప్పం పెడతానులే.
సరే సరే. ఇది చేసింది వేరే వాళ్ళు, వేరే మేస్త్రి. మీరు చూసినారు కదా ఫస్ట్లో వ్లాగ్లలో, వేరే మేస్త్రి చేసినాడు. ఇది పైన వరకు మాత్రం వేరే మేస్త్రి చేస్తున్నాడు అనమాట. అది ఆ మేస్త్రి ఇది పని అయిపోయింది, ఇక బయటికి వెళ్ళిపోయినాడు. ఎందుకంటే ఆయనకి ఇచ్చినంత వరకు ఆ మేస్త్రి పని చేసి వెళ్ళిపోయినాడు. మిద్దె మీద అయితే ఫ్లోరింగ్ అయితే అయిపోయింది అనమాట. ఆల్మోస్ట్ ఆరిపోతుంది ఇక, ఒక గంట అయితే ఆరిపోతుంది. గోతాలు అయితే తీసుకొచ్చి పైన వేసి ఒక ఫైవ్ డేస్ వరకు అయితే నీళ్ళు పట్టమన్నారు కదా చిన్న.
ఫైవ్ డేస్ కాదు, ఒక వారం, సెవెన్ డేస్.
ఇక రెండు రోజులు ఎక్కువలేండి, నేను ఐదు రోజులు చెప్పినా చిన్న రెండు రోజులు ఎక్కువ చెప్పినాడు. ఇన్ని రోజులు అయితే వర్షం పడతానే ఉంది. వాళ్ళు చేయడానికి కూడా చాలా భయపడ్డారు. ఒక్క రోజు కనుక మనకు గెరివిస్తే ఖచ్చితంగా వేసేద్దాం, సాయంత్రానికి ఆరిపోతుందని చెప్పినారు. చాలా టెన్షన్ అయితే టెన్షన్ పడ్డాం, ఎందుకంటే డబ్బులు పెడతాము మళ్ళీ వేస్ట్ అవుతుందని. ఎందుకో దేవుడి దయ వల్ల నిన్ననే కదా అదంతా కొట్టించినాం పైన పైన.
మూడున్నర అయింది, అయిపోయింది మూడున్నరకి.
నిన్న కొంచెం మొన్న కొంచెం లైట్ లైట్గా వర్షం పడుతుంటే ఎట్లన్నా ఎట్లన్నా అన్నాడు బేల్దారన్న.
ఆల్మోస్ట్ ఆరిపోతుంది, ఆరిపోయింది కూడా. ఇక్కడ
ఇక దేవుణ్ణి నమ్ముకొని మొదలు పెడదామన్నాము, అట్లనే దేవుణ్ణి నమ్ముకొని మొదలు పెట్టినాం. నిన్న కొట్టినారు, ఒక చుక్క కానీ వర్షం పడలేదు. ఈరోజు పని అంతా అయిపోయింది. ఇక ఆల్మోస్ట్ ఆరిపోయినట్టు, ఇంకొక వన్ అవర్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు పట్టాలు కొనుక్కరావడానికి పోవాలి. చాలా హ్యాపీగా ఉంది.
పట్టాలు పరిచి నీళ్ళు పట్టాలంట, లేకుంటే నెరలు నెరలు చీలుతారని.
మచ్చ నెరలు నెరలు కొడతా. ఇంతకుముందు మిస్టేక్ అయింది, అప్పుడు కప్పలే కదా, కప్పకనే ఇప్పుడు మళ్ళా టోటల్ డబుల్ పని అయిపోయింది అనమాట.
అయింది ఆల్రెడీ, పట్టాలు కప్పలే.
ఇప్పుడు మా చెట్లు చూడండి, ఇప్పుడు పక్కన పెట్టామన్నమాట.
మళ్ళీ రేపు దించుతాం మా ప్లేస్లోకి.
పక్కింటి మిద్దె పైన పెట్టినాము, ఇక్కడ కనిపిస్తున్నాయా? అబ్బా చాలా వరకు చాలా అంటే రిలీఫ్ ఉంది. ఎందుకంటే మన వంతు కృషి మనం చేయాలి, దేవుడి వంతు సహాయం దేవుడు చేస్తాడు. కాబట్టి మేము ఫస్ట్ నుంచి కూడా అదే అనుకుంటాం, మొత్తం దేవుడి మీద డిపెండ్ అవ్వకూడదు, అట్లని మనం దేవుడిని నమ్మకుండా ఉండకూడదు, అంతే కదా.
మొత్తం దేవుడి మీద డిపెండ్ కావచ్చా, మనం చేసేది మనం చేయాలా.
మనం నైంటీ నైన్ పర్సెంట్ చేస్తే వన్ పర్సెంట్ దేవుడు ఖచ్చితంగా కనికరి.
దేవుడా నువ్వే దిక్కని వన్ పర్సెంట్ ముక్కాల.
అంతేగాని మనము నైంటీ నైన్ పర్సెంట్ దేవుడా నువ్వే, నువ్వు నాకు ఎందుకు చేస్తలేవు ఎందుకు చేస్తలేవు అంటే ఎందుకు చేయాలరా నీకు, నువ్వు చేసే పని చేయరా, తర్వాత నేను వన్ పర్సెంట్ ఇస్తా అంటాడు, అంతే కదా. దా అది
సరే పాంగ పట్టాలు తెద్దాం.
ఇప్పుడు పట్టాలు తేవడానికి అయితే పోతున్నాము. బేల్దారులు అయితే హ్యాపీగా బిర్యానీ బిర్యానీ తినైతే పోయినారనమాట.
ఇది పక్కిల్లు, మన ఇల్లు కాదు.
ఇది ఎక్కడ మీకు చెప్పినా కదా వ్లాగ్లో, అయితే తిన్నారు వాళ్ళు, తిని హ్యాపీగా పోయినారు.
బిర్యానీ తెచ్చి ఇచ్చినాం అందరికీ. పని అంతా అయిపోయినాక ఇప్పుడు తిన్నారు, మూడున్నరకు తిని ఇంటికి వెళ్ళారు.
ఎందుకంటే ఒకటింటికి అయిపోతుంది అని అనుకున్నాము, కాకపోతే మూడింటికి అయిపోయింది అనమాట. ఆ మూడింటి వరకు కూడా వాళ్ళు తినలేదు. నేను చెప్పినా కదా పని అయిపోయే వరకు తినరు అని. చాలా హ్యాపీ అండి, ఎందుకంటే అది చాలా నిలబడిపోతుంది, ఇబ్బంది అవుతుంది ఇంటికి అని అనుకున్నాము. దిగ్విజయంగా అయితే పూర్తయింది, చాలా సంతోషంగా ఉంది. ఇది కూడా నా సంతోషమైన బ్లాగ్ అనమాట. మన ఇంటి కోసం కొంచెం టెన్షన్ టెన్షన్ పడ్డాను, ఆ టెన్షన్ అంతా క్లియర్ అయిపోయింది.
ఇది అండి మా vlog. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాము. ఇది పెళ్ళప్పుడు మనం అద్దెకి తీసుకున్న ఇల్లు అనమాట. గేట్ వేసి
గసపడు వాటర్ తాగి
గస వస్తుంది. పెళ్ళప్పుడు మనము అద్దెకి తీసుకున్న ఇల్లు ఫస్ట్. కాకపోతే ఇప్పుడు చిన్న మరి మీ ఇల్లు కానప్పుడు నీళ్ళు ఎందుకు తాగుతున్నారంటే ఇందులో అమ్మాయి అక్క ఉంటుంది కాబట్టి అక్కడ కుండ ఉంటుంది, బాణ. ఆ బాణలో నీళ్ళు చల్లగా ఉంటాయని ఆ నీళ్ళు తాగుతూ ఉంటాం మేము. ఇంకా ఇల్లు రెడీ కాకుండానే మళ్ళీ ఇంటి పైనకి ఎక్కినారని అనుకుంటారు కాబట్టి క్లారిటీ అయితే ఇస్తున్నా. మరి ఉంటాయిగా. Bye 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 bye. ఇది ఇంటికి తీసుకోవాలి, పని ఉందని ఇది స్పాంజ్ అయితే దగ్గర పెట్టుకుని ఇంట్లో క్లీనింగ్కి పనికొస్తుంది కిచెన్లో అని.
తాగు, నీళ్ళు తాగు.